వచ్చింది పోలీసు వీడేంటి ఇంత భయపడుతున్నాడు ఒక అటాక్ లో అందరూ పోయి వీడు ఒకడే మిగిలాడు బాయ్ అప్పటి నుంచి కొత్త వాళ్ళు ఎవరిని చూసినా వీడు ఇలానే భయపడుతున్నాడు ఇంతకు ముందు మాఫియా పేరు చెప్తే అందరూ భయపడేవాళ్ళు ఇప్పుడు మాఫియాని చెప్పుకోవడానికి మేమే భయపడుతున్నాం ఫోన్లు వాడడం మానేసాం మీటింగ్ అడ్డాలు మార్చినాం చివరికి గుర్తుపట్టకుండా అందరం గడ్డాలు కూడా బాయ్ ఆయన కుక్కలా పసిగట్టి వెతికే మారి చెప్తున్నాం ఇంతకీ మన గ్యాంగ్ మీద అటాక్స్ ఎక్కడ జరిగాయి ఒక చోటని కాదు బాయ్ హోటల్లో పబ్బుల్లో క్లబ్బుల్లో ఆఖరికి ఇరాని లో కూడా లేదు

ఏం కావాలండి హలో మిమ్మల్ని హర్బుల్ ప్లాన్స్ ఉన్నాయి ఫ్లా ప్లాన్స్ ఉన్నాయి హౌస్ ప్లాన్స్ ఉన్నాయి గార్డెన్ ప్లాన్స్ ఉన్నాయి ఏం కావాలి మీకు ఓ అవా ఇది పెట్టాసండి బాల్పీనీలో ఉంటే చాలా బాగుంటుంది ఆ ఇది మాండవలి అండి ఇంట్లో ఒక చోటు పెట్టుకుంటే ఇల్లంతా పాకేస్తుంది ఏంటండి అన్ని ఒకే చోటు చూసేసరికి కన్ఫ్యూజ్ అయినట్టున్నారు ఇలాంటివి లేడీస్కే బాగా తెలుస్తాయి ఓసారి మీ వైఫ్ కో మీ పిల్లలకో ఫోన్ చేసి కనుక్కోండి ఓ ఏం మాట్లాడుదావు బాయ్ ఇంకా షాదిగాలా బ్యాచ్లా బాయ్ అడుగు దొరికాడు ఎందురా పారిపోతున్నా మళ్ళీ గ్యాంగ్లో చేరమంటారా భాయ్ నేను ఈ దందాలో ఉంటే చెల్లి పెళ్లిలో అవ్వట్లేదు అందుకే మానేశాను భాయ్ మొన్న చెల్లిపెళ్లి సెటిల్ అయింది మళ్ళీ దందాలోకి వస్తే చెల్లెల పెళ్లి అయిపోతుంది భాయ్ హే వదిలేండి రా ఉంటాను భాయ్ వేరే ఇది తీసుకెళ్ళి నీ చెల్లి చెల్లిపెళ్ళి షాందార్గా జై సరే భాయ్ ఏంటే నువ్వు మొక్కలకు నీళ్ళు పోస్తూ అవతల మగ పెళ్లి వాళ్ళు వెయిటింగ్ త్వరగరా సరే అమ్మా చూడరాది అబ్బాయి అన్నంలో సూపర్ చదువులో టాపర్ తెలివితేటలో హైపర్ ఆస్తిలో బంపర్ ఇంకేం మాట్లాడకుండా ఓకే అను ఓకే నాన్నగారు ఇక్కడ కదమ్మా అక్కడ అలాగే నాన్నగారు వెళ్ళు కూర్చో నీకా నాక నీకే నన్ను ఏంటి ఇక్కడ ఓ నేనుంటే నీ కాంపిటీషన్ కదా జల్లస్సి పోతాను హాయ్ అండి ఫస్ట్ ఈ అండి తీసే మ్యారేజ్ అయిన తర్వాత ఆ సారీ తీసే ఐ మీన్ నాకు మోడర్న్ డ్రెస్ అంటే చాలా చాలా ఇష్టం ఓకే నేను మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడగచ్చా నో వే నేను వన్ అవర్ నుంచి వెయిట్ చేస్తున్నాను సో ఛాన్సెస్ మైండ్ ఓకే అండి

నేను చేస్తున్నా ఏమైంది అమ్మా ఓకే నాడికి హెయిర్ లేదు అన్న లేకపోతే ఏంటమ్మా బ్రెయిన్ ఉంది కదా జుట్టుదే ఉందమ్మా నాటించుకోవచ్చు అతికించుకోవచ్చు అప్పుడప్పుడు రకరకాల విగులు పెట్టుకోవచ్చు దీనికి ఫుల్ జుట్టు ఉన్నది వచ్చేసరికి నా జుట్టు మొత్తం ఊడిపోద్ది నేను వెళ్ళాల ఎయిర్ ప్లాంటేషన్కి నీకెలాంటివాడు కావాలో మాకు అర్థం కావట్లేదే నా కాబోయే మొగుడు పదహారు దేశాలు కొట్టుకునే వరల్డ్ లా ఉండాలి నాకు దొరికేడో కాఫీ కప్పు ఏం లేదండి కాఫీ ఏది పెరకుండా ఫారెన్ లా మందేమైనా ఉందా బాయ్ ఏమిరా నువ్వు పదేండ్ల కింద ఎట్లున్నావో ఇప్పుడు కూడా బాయ్ మందు ఫారెన్ లో కాదురా ఇక్కడ దిమాక్ లో ఉండాలా గది ఆ పోరి చూపులతోనే ఫ్లైఓవర్ వేస్తుంది కన్నతో సిగ్నల్ కూడా ట్రాఫిక్ కానిస్టేబుల్ కూతురేమరా నీతో ఒక విషయం మాట్లాడాలి జరా పక్కకు వస్తావా నాతోనా నీతోనే పాత బస్తీలు ఇంత పాజిటివ్ నుండి ఫస్ట్ టైం చూస్తున్నా నీ గురించి బస్తీ పనుల మధ్య మూడు దినాల సంధి డిస్కషన్ నడుస్తుంది గాలందరికి నీకు నాకు ఏ పోరి మెలికల్ దిరుడు ఆపిటర్ ఏందో చెప్పు మూడు దినాల్ సంధి నిద్ర లేదు రెండు దినాల సంధి ఆకలి లేదు నిన్న సందీ దాహం లేదు ఈ రోజు నువ్వు కాదంటే నాకు రేపు లేదు ఏంది లవ్ ఆ అరే గా మొత్తం బూతులు మాట్లాడుతుంది అరే చటాక్ दिमाग రేపు లేదంటే ఇలా సచ్చంటుంది అది ఓ గట్లన సడన్స్ చూస్తే సీరియస్ గా లవ్ అనిపిస్తుంది కన్ఫర్మ్డ్ గా హండ్రెడ్ పర్సెంట్ లవ్ అయితే నడు ఏంటి ఇక్కడ తీసుకొచ్చా ఏ ఏ గంటిపేట తీసుకుపోతావు అనుకుంటే గుడి తీసుకొచ్చినవేంది ఏ పంతలు తాళిబొట్టు అలాగేనండి తాళిబొట్టు ఎందుకు సిన్సియర్ లవ్ అన్నావుగా సీరియస్ గా షాదీ చేసుకుందామని ఏయ్ గిదేం లెక్క సీదా షాదీ అంటే తిల్లే ఉంటది సెల్ ఫోన్ లో చాటింగ్ చేయాలి నెక్లెస్ స్టోర్ లో మీటింగ్ పెట్టాలి దుర్గం చెరుకి డేటింగ్ పోవాలి అప్పుడు కదా షాదీ మ్యారేజ్ అయితే అన్ని 24 అవర్స్ చేసుకోవచ్చు ఏమంటావ్ అమ్మో షాదీ అంటే నా వల్ల కాదు బై బయ్యా దేరిగాడి ఇక్కడ ఉన్నాడో తెలిసింది కోసం ఏది వదులుకోవాలో తెలుసుకోవడమే జీవిత పరమార్థం మనిషి మానవత్వాన్ని వదిలేస్తే దుర్మార్గుడవుతాడు అదే హింసను వదిలేస్తే మహాత్ముడవుతాడు మీరందరూ కానుకలు ఇక్కడ వదిలేస్తే పుణ్యాత్ములవుతారు హలో హలో శివ హావయ్యో ఆ తప్పకుండా శివ రేపు వచ్చే శివరాత్రికి పర్సనల్ గా కైలాసం కోస్తాను సిట్టింగ్ వేసి మాట్లాడదాం తప్పకుండా థ్యాంక్ యూ వెరీ మచ్ హ్యావ్ ఎ నైస్ డే శివ డైరెక్ట్ గా లైన్ లోకి వచ్చారు మీ అందరినీ అడిగారు రేపు కైలాసానికి వచ్చినప్పుడు పర్సనల్ గా మాట్లాడదాం అన్నారు వదిలే బాబా మీరు చెప్పినట్టుగానే నా భార్యా పిల్లల్ని వదిలేశాను ఇప్పుడు నా బ్యాంకు బ్యాలెన్స్ కూడా బాగా పెరిగింది కానీ మనశ్శాంతి కరువైంది బాబా నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఇక్కడ వదిలే మనసు ప్రశాంతంగా ఉంటుంది అర్థమైంది బాబా సర్వం సమర్పయా వదిలే బాబాకి వదిలే బాబాకి ఏమైంది నాయనా దరిద్రానికి దగ్గర బంధువులా ఉన్నావు ఈ మధ్యన ఆరోగ్యం బాగుంటలేదు బాబా అయితే ఊపిరి వదిలే బాబా ఆ ఆ ఈ రాయి దగ్గరుంచుకో అంతా మంచే జరుగుతుంది బాబా ఇప్పటికే కిడ్నీలో లో బోల్డ్ అని రాళ్ళు ఉన్నాయి ఈ రాయిని నేను ఏం చేసుకోను శివ ఫోన్ లో ఎవరితో మాట్లాడుతున్నాడు ఓ సో కైండ్ ఆఫ్ థ్యాంక్ యూ వెరీ మచ్ డైరెక్ట్ గా దేవుడితో ఆ ఈ కెంపు ధరించిన అంతా మంచి జరుగుతుంది వదిలే బాబాకి ఇచ్చాయి వదిలే బాబాకి జై వదిలే బాబాకి ఇచ్చాయి ఇప్పుడు నాకు ధ్యాన సమయం ఆసన్నమైనది చూసి చాలా రోజులు అయింది బాయ్ ఎలా ఉన్నారు బానే ఉన్నాను బాయ్ ఏంద్రా దందా వదిలేసి కొత్త దుకాణం పెట్టా ఏం లేదు బాయ్ పర్సనాలిటీ బాగా పెరిగిపోయింది ఊరికే దందాలు చేస్తా ఈజీగా దొరికిపోతున్నా అందుకే ఇలా రాళ్ళు అమ్ముకుని నాలుగు రాళ్ళు వెనక వేసుకుంటున్నా ఎనకం కూడా బాగుంది నీకు మన కామదంద కన్నా ఈ దుకాణమే బాగుంది కానీ మన గ్యాంగ్ నుంచి మానేసిన వాళ్ళు కాదురా ఇన్ఫర్మేషన్ ఇచ్చేది వేరే ఎవరో